అంతే, కస్టమర్లకి రెస్పెక్ట్ ఇవ్వను, కస్టమర్లు నేను కస్టమర్లో చూడను. పార్వతి గారు, మా నాన్న ఏమైనా ఇబ్బంది పెట్టింటే వంట చేసేదట. మా ఎమ్మెల్యే రఘురామ కృష్ణరాజు గారు నెంబర్ 1 నిజంగా. హాయ్, హలో, నమస్తే, అస్సలం అలైకుం, welcome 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 back to the new vlog. మా ఈ వ్లాగ్ని నేను హెల్తీగా ఉండాలి, బలంగా ఉండాలనుకునే వాళ్ళు చూడండి. కొంచెం బోరు కొట్టినా పూర్తిగా చూడండి. పర్లేదు మేము తర్వాత చూసుకుందాం ఏమైనా అయితే అనుకునే వాళ్ళు స్కిప్ చేసేయండి. మ్యాటర్ ఏంటంటే ఈరోజు మనం మన దగ్గర తయారయ్యే డ్రై ఫ్రూట్ లడ్డూలు ఎలా తయారవుతున్నాయి, ఏమేమి వాడుతున్నాం అన్నీ కూడా మీకు చూపిస్తాం. మీకు ఓపిక ఉంటే ఇంట్లో ట్రై చేసుకోండి, ఓపిక లేకపోతే మన దగ్గర ఆర్డర్ పెట్టుకోండి. అలానే మళ్ళీ ఈ రోజు నుంచి నేను కస్టమర్లతో రెస్పెక్ట్ ఇవ్వడం మానేస్తున్నాను రా. అంతే, కస్టమర్లకి రెస్పెక్ట్ ఇవ్వను, కస్టమర్లు నేను కస్టమర్లో చూడను, తిడతానే ఉంటాను. కెరియర్ మీద ఫోకస్ చేయమని ముందే తిడతాను. అలానే ఆంటీ అంకుల్స్ మధ్యలో కూడా దూరదాం అనుకుంటున్నాను. సెటిల్మెంట్స్ కాదు, కాపురాలు విడదీసేద్దాం. ఎందుకంటే అలాంటి వాళ్ళు బిగ్ బాస్కి వెళ్తున్నారా. ఎంత కష్టపడి ఎంత చేసి ఎంత నిజాయితీగా ఉంది, ఎంత మర్యాదగా ఉంటే మళ్ళాంటి వాళ్ళు ఎవరు దేకరేట్రా, మళ్ళీ ఎదురు తిడతారు. సర్లే అయినా మనకి ఎందుకు కానీ ముందు అర్జెంటుగా డ్రై ఫ్రూట్ లడ్డూలు ఎలా చేస్తున్నా, ఏమేమి వాడుతున్నా అన్నీ చూపిస్తాను. ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు లైక్ చేయడం మర్చిపోద్దు. చేలో ఇక్కడ కనిపించే ఐటమ్స్ అన్నీ కూడా మనం ఈ డ్రై ఫ్రూట్ లడ్డూలో వాడతాం. ఒక్కొక్కటి చూపిస్తాను ఏమేమి ఉన్నాయో. నెంబర్ 1 బాదం పప్పులు. ఇవి మన కొలెస్ట్రాల్ తగ్గించడానికి, బ్లడ్ షుగర్ని కంట్రోల్ చేయడానికి చాలా మంచి ఉపయోగాలు ఉన్నాయి. నెక్స్ట్ పిస్తా, ఇందులో వచ్చేసరికి విటమిన్ B6, proteins, fibres ఇలా చాలా ఉంటాయి. జీరో కొలెస్ట్రాల్ ఉంటుంది ఇందులో. నెక్స్ట్ జీడిపప్పు, మన స్కిన్కి, బోన్ స్ట్రెంగ్త్, హార్ట్ హెల్త్ ప్రతి దానికి కూడా సూపర్ పనిచేస్తుంది ఇది. ఇవి వచ్చేసరికి ఫ్లాక్స్ సీడ్స్, అవిసె గింజలు అని కూడా అంటారు. ఇది డైజెషన్కి, హార్ట్ హెల్త్కి, క్యాన్సర్ నుంచి కాపాడడానికి ఉపయోగపడుతుంది. నెక్స్ట్ వాటర్ మెలన్ సీడ్స్, పుచ్చగింజలు అంటారు. ఇందులో హార్ట్ హెల్త్ కాపాడడానికి, స్కిన్ని ఇంప్రూవ్ చేయడానికి, ఇమ్యూన్ ఫంక్షన్స్ చాలా ఉంటాయి ఇందులో. అలాగే మంచి మంచి న్యూట్రియంట్స్ ఉంటాయి. తర్వాత పంప్కిన్ సీడ్స్, ఇదైతే బోన్ హెల్త్కి, హార్ట్కి, ఇమ్యూనిటీ బూస్ట్ చేయడానికి నెంబర్ 1. నువ్వులు చెప్పవసరం లేదు, పెద్దోళ్ళకి ఇంకా బాగా తెలుస్తుంది. బ్రెయిన్ హెల్త్ కి, డైజెషన్ కి, కాల్షియం, ఐరన్ సూపర్ అనమాట ఇది బాడీకి. నెక్స్ట్ సన్ఫ్లవర్ సీడ్స్, ఇందులో వచ్చేసరికి బ్లడ్ ప్రెషర్ ని లో చేయడానికి, కొలెస్ట్రాల్ కంట్రోల్ చేయడానికి, విటమిన్ ఈ, ప్రోటీన్ ఇలా చాలా ఉంటాయి. నెక్స్ట్ డేట్స్, ఇందులో ఎన్ని బెనిఫిట్స్ ఉన్నాయో నేను చెప్పవసరం లేదు. ఇప్పుడు ఎన్ని అయితే చెప్పానో అవన్నీ కూడా ఇందులో ఉంటాయి. మీకు దీనివల్ల బెనిఫిట్స్ బాగా తెలిస్తే కింద కామెంట్ చేయండి. ఇంకా ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దాం.
మా వాళ్ళు అన్నీ ప్రిపేర్ చేస్తున్నారు. మా ఊర్లో మొత్తం మొదలు లేపేస్తున్నారంట, మొత్తం పగల కొట్టేస్తున్నారంట. ఏంటని చూడడానికి వచ్చాను.
రోడ్డు ఎక్స్టెన్షన్ పనులు జరుగుతున్నాయి అనమాట. రోడ్డు అక్కడ దాకా ఉంది కదా, దాని నుంచి 27 అడుగులు ఇక్కడ దాకా వస్తుందంట. చూడండి, మొత్తం ఈ సైడ్ ఉన్నాయన్నీ లెగిసిపోతాయి అనమాట.
నా చిన్నప్పటి నుంచి కూడా మా ఊరు ఇలానే ఉంది. రోడ్లు మారలేదు, ఊరు మారలేదు. నిజంగా మా ఎమ్మెల్యే రఘురామ కృష్ణరాజు గారు నెంబర్ 1. నిజంగా ధైర్యం ఉండాలి. మొత్తం రోడ్ల ఎక్స్టెన్షన్ సైడ్ ఉన్న షాపులన్నీ కొట్టుకుని వెళ్ళాలంటే, ఆ డిసిజన్ తీసుకోవాలంటే నిజంగా చాలా ధైర్యం ఉండాలి. అసలు
ఈ వాటర్ బ్లాకేజ్ ఇప్పటికైనా డ్రైనేజీలు పెడతారు.
చాలా మందికి బాధగా ఉంటుంది షాపులు లేచిపోతున్నాయి అని, కానీ డెవలప్మెంట్ అవ్వాలంటే కొన్ని కొన్ని సార్లు డిస్ట్రక్షన్ కూడా జరగాలి. ఆ బోల్డ్ డిసిజన్లు తీసుకుంటేనే నిజమైన లీడర్స్. నిజంగా మా రఘురామకృష్ణరాజు గారికి సెల్యూట్ చేయొచ్చు.
ఇప్పుడు బాధపడచ్చు కానీ డెసిషన్కి ఫ్యూచర్లో హ్యాపీగా ఫీల్ అవుతాం.
నాకు తెలిసి ఇంకొక 2-3 సంవత్సరాలు పడుతుంది. ఇలానే మిగిలిన మా ఊరు పక్కన రోడ్లు కూడా అన్నీ డెవలప్ అవుతాయి, అయ్యే సంతోషం.
ఆంధ్ర మొత్తం అయితే ఇంకా సంతోషం రా,
దేశం మొత్తం అయితే ఇంకా సంతోషం.
ఇంకా సంతోషం.
ఇదిగోండి మొత్తం లేచిపోతున్నాయి అలాగా ఆ చివరి వరకు మొత్తం లేచిపోతున్నాయి.
కాదు ఎవరి వరకు
మొత్తం ఇక్కడ కూడా లేపేశారు. రే ఇది కూడా వెళ్ళిపోద్దిరా, ట్రాన్స్ఫార్మర్ కూడా లేచిపోద్ది, ఇక్కడ దాకా లేచిపోద్ది, ఇదంతా లేచిపోద్ది.
ట్రాన్స్ఫర్ అక్కడ వరకు వెళ్ళిపోద్ది.
మా చిన్నాన్న షాప్ ఉంటది కదా పాపం, ఆయన ప్లేస్ కూడా లేచిపోతుంది. ఇప్పుడు ఆయన ఏమన్నా వేరే షాప్ చూసుకోవాలి, పర్లేదు, అయినా సరే ఆయన వేరే చూసుకుంటాడు అవసరమైతే. రోడ్లు పెరుగుతున్నాయి, ఊరు డెవలప్ అవుతుంది, అది చాలు. ఇక్కడ మా చిన్నాన్న బండి పెట్టుకుంటాడు. అక్కడ కర్రలు కనబడుతున్నాయి చూసారా, ఆ చెట్టు లేచిపోద్ది అనమాట. ఆ చెట్టు ఉండదు, ఈ చెట్టు ఉండదు, ఇదంతా లేచిపోద్ది. బాదం పప్పులు ఇలాగ సన్నగా తరిగేసుకోమన్నమాట. మిషన్ కొన్నాం, భలే ఉంది, సింపుల్గా అయిపోతుంది పని. ఇంతకుముందు బోల్డ్ టైం పట్టేది. ఇలా బాదం పప్పులు ఇందులో వేసుకుని దీన్ని ఇలా తిప్పుతూ ఉంటే కింద నుంచి అలా పడిపోతుంది అనమాట శుభ్రంగా. ఇంకా ప్రాసెస్ స్టార్ట్ చేసేసుకుందాం. ఫస్ట్ పెనం పెట్టుకుని నెయ్యి వేసుకోవాలి. ముందే చెప్తున్నాను మాయ, మీకు ఓపిక ఉంటే హ్యాపీగా ఇంట్లో చేసుకోండి. మీకు ఓపిక లేకపోతే www.palleturipachchalu.comలో మన దగ్గర ఆర్డర్ చేసుకోండి. మనం మంచి పూస నెయ్యి వాడతాం అనమాట. ఈ నెయ్యే కాదు, ఇందులో ఇంకా చాలా నెయ్యి పడుతుంది. ఫస్ట్ నెయ్యి వేసుకుని అది బాగా కరిగిన తర్వాత బాదం పప్పులు మొత్తం అందులో వేసుకుని వేపుకుంటున్నాం అనమాట. ఆ బాదం పప్పులకి ఈ నెయ్యి సరిపోలేదు, మళ్ళీ నెయ్యి వేసాము. అవి మాడిపోకూడదు, మాడిపోకుండా వేపుకుని కాసేపు చల్లారయిన తర్వాత అవి కరకరలాడతాయి అనమాట. అలా కరకరలాడే వరకు ఆ పెనంలో బాగా వేపుకోవాలి. మంచి స్మెల్ వస్తుంది ఇది వేపుతూ. బాదం పప్పులు వేపేసాం కదా, ఇప్పుడు పిస్తా పప్పు. పిస్తా పప్పులు కూడా అదే వేరే నెయ్యి, అవి నెయ్యి మొత్తం పీల్చేసుకుంది బాదం పప్పులు. ఇప్పుడు మళ్ళీ నెయ్యి వేసుకుని పిస్తా పప్పు వేపుకుంటున్నాం అందులో. మళ్ళీ నెయ్యి పోసుకుని సరిపోద్దా? ఇప్పుడు ఏంటి జీడిపప్పులా? జీడిపప్పులు వేసుకుందాం. అయిపోయింది. ఇంకా లాస్ట్లో సీడ్స్ అన్నీ ఉన్నాయి కదా, పంప్కిన్ సీడ్స్, సన్ఫ్లవర్ సీడ్స్ ఇవన్నీ కూడా వేసేసాం. నువ్వులు అన్నీ కూడా వేసేసి వేపేస్తున్నాం నెయ్యిలో. ఇంకా లాస్ట్లో ఖర్జూరం, అది కూడా నెయ్యిలో వేపుకోవాలి. మొత్తం వేసేనా? అయిపోయింది. జాగ్రత్తగా ఇద్దరు ముగ్గురు కలిపి చేస్తే అది అలా అయిపోయింది అనమాట ఖర్జూరం. ఇంకా లాస్ట్లో అదంతా అయిపోయిన తర్వాత తేనె వేసుకుంటున్నాం. ఓ నైస్ రా. ఇప్పుడు ఏం చేయాలి నాన్న?
మొత్తాన్ని కలిపేద్దాం.
మొత్తం అన్నీ వేసి కలిపేయడమేనా?
మొత్తం అన్నీ వేసి.
బాగుంది ఇది. ఎవరి మీదైనా కక్ష ఉంటే పార్వతి గారు, మా నాన్న ఏమైనా ఇబ్బంది పెట్టింటుంటే వంట చేసేదట,
వేసినా
అన్నీ గుర్తు తెచ్చుకుని వేసాను.
నేనే లోపు మీ నాన్న.
ఫైనల్గా లడ్డూలు రెడీ అయిపోయినాయి. చూడండి ఎంత ఎంత అందంగా ఉన్నాయో చూడడానికి. బా, నెయ్యి స్మెల్తో కమ్మగా ఉంది. టేస్ట్ చూద్దాం. నువ్వులు హైలైట్ వచ్చేసింది ఫ్లేవర్, అదిరిపోయిన టేస్ట్. ఓపిక ఉంటే ఇంట్లో ట్రై చేసుకోండి, ఓపిక లేకపోతే మా దగ్గర ఆర్డర్ పెట్టుకోండి. www.palleturipachallu.comలోకి ఈజీగా ఆర్డర్ పెట్టేసుకోవచ్చు. స్నానం చేసి మా బొడ్డోడి దగ్గరికి వచ్చాము.
గన్ కాదు, గన్ అండి, గన్ అంటే గన్ కాదు.
రే ఎప్పుడు వచ్చేసారా నువ్వు రావులపాలెం నుండి? ఎవరిని కాల్ చేస్తావురా గన్నట్టుకుని నువ్వు? ఎవరిని కాల్ చేస్తావు? ఇటు బొమ్మలు చూడండి, మా నోమన్ గారి బొమ్మలు చూడండి ఎన్ని బొమ్మలు ఉన్నాయో.
నిన్నే కాల్ చేస్తారు మామూలు చెప్పు.
అన్నీ ఇరిగిపోయిన బొమ్మలే ఉంటాయి ఇందులో సగం. ఇదిగోండి టైర్ సెపరేటు,
ఆగవాడి.
ఫ్యాన్ సెపరేటు, ఇది సెపరేటు. కాల్చరా బా this this this. ఏం చేస్తున్నావురా? అందులోంచి బుడగలు వస్తాయా మరి? అయిందా? వాడు క్రికెట్ ఆడుతున్నాడు. దరా దా చూడు, ఇటు చూడు. బాల్ వెళ్ళిపోయిన గంట కొట్టు. దా మళ్ళీ మళ్ళీ కమాన్ కమాన్.
ఇటు లెఫ్ట్ హ్యాండ్ కదా, రైట్ హ్యాండ్ కదా, మిడిల్ హ్యాండ్.
చూడరా ఇటు చూడరా, బౌల్రా, రెండు కాళ్ళు మధ్యలో ఏం చెల్లిపోయింది, అవుటు.
బోల్డ్ అయిపోయి
చిన్న పిల్లల్లాగా బొమ్మలాట ఆడుకుంటున్నాను. ఈ బొమ్మ చూడండి భలే ఉంది.
నుంచోబెట్టరా.
అది రే భలే ఉంది. ఇది అయిపోయిందా? చచ్చిపోయిందిరా ఇది. హే హే ఏం చేస్తున్నావే? అది మా మ్యాటరు. ఈ బ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేసేద్దాం అనుకుంటున్నాను. ఎవరైనా ఆర్డర్ పెట్టుకోవాలనుకుంటే డబ్బులు వేస్ట్ చేసుకోకండి, ముందు ఒక్కసారి టేస్ట్ చూడండి, మీకు నచ్చితేనే మళ్ళీ ఆర్డర్ పెట్టుకోండి. మీరు బల్క్గా ఆర్డర్ పెట్టేసుకుని మళ్ళీ మీకు నచ్చకపోతే ఇబ్బంది పడకండి. ఏం పర్లేదు, టైగర్ మాయ మీద అభిమానం ఉంది కొనేయాలని రూల్ లేదు. అభిమానం అభిమానమే, వ్యాపారం వ్యాపారమే. కొంచెం ఆర్డర్ పెట్టుకోండి, టేస్ట్ చూడండి, నచ్చితే పక్కన అడిగి చెప్పండి, ఇంకా ఎక్కువ ఆర్డర్ పెట్టుకోండి. ఇక్కడ దాకా వీడియో చూసారంటే లైక్ చేయడం మర్చిపోద్దు. మళ్ళీ రేపు పొద్దున్న 8ంటికి ఇంకొక వ్లాగ్లో కలుద్దాం. ఒకరికి ఉంటాను మరి. జై హింద్.